కడుపు చల్ల పేరుతో ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోతే బంధువులు, స్నేహితులు, క్లాస్మేట్స్, కుల సంఘాల నాయకుల పేర్లతో మద్యం, మాంసం తాగించడం వల్ల కుటుంబ సభ్యుల అనారోగ్యం దెబ్బతినడంతో పాటు ఇరు పక్షాలకు ఆర్థిక నష్టం వాటిల్లుతుందని, అందుకే మన పూర్వీకులు ఆచరించిన కడుపు చల్ల కార్యక్రమం ఆచరించాలని ఈదుల సాంబయ్య మొదటి నుంచి కమ్యూనిస్టు భావజాలంతో పనిచేసి తన కుమారులకు మంచి విద్యను అందించి వెంకటేశ్వర్లని ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రత్యేక ఆహ్వానితులు ఎస్కే సర్దార్, రడం శ్రీను, మేడం మల్లేశం, సోమా భాస్కర్, తోటకూరి రాజు, గాలికంటె రాజేందర్ ఈదుల సాంబయ్య వ్యక్తిత్వం గురించి, వారు కులాలకు అతీతంగా గ్రామంలో అందరితో కలిసి ఉన్న విధానం గురించి వివరించి ఈ శాస్త్రీయ పద్ధతిని విస్తృతంగా ప్రచారం చేయాలని తెలియజేశారు. విశిష్ట అతిథులుగా హాజరైన జీజుల సాగర్, సాంబరాతి మల్లేశం, మహబూబ్ అలీ, దాసరి కుమారస్వామి, వాంకుడోతు తిరుపతి, ఆంగోతు భద్రయ్య, తగరం యాకయ్య, కొర్ర రమేష్, బానోతు నరసింహ, వెంకటేశ్వర్లు, కొమ్మాల్ సార్, దార జనార్దన్, తడుగుల విజయ్, సంగాల శివకృష్ణ మహారాజు, అందె లక్ష్మీనారాయణ ఈదుల సాంబయ్య జ్ఞాపకాలను కొనియాడి ఈ శాస్త్రీయ సంస్కృతిని పునర్జీవింపజేయాలని తెలియజేశారు. సోషల్ థింకర్స్ బాధ్యులు ఇసాక్ స్వేరో అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా రఘుపతి స్వేరో, గోవర్ధన్ స్వేరో, చందు స్వేరో, రంజిత్ స్వేరో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఈదుల సాంబయ్య వారసులు వెంకటేశ్వర్లు, యాకూబ్ మరియు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చేసిన సోషల్ థింకర్స్ ఫోరం మిత్రుల బృందానికి అందరికీ, వివిధ ఆర్గనైజేషన్లలో పనిచేస్తూ, సామాజిక వికాసం కోసం పనిచేస్తూ, తమకున్న అన్ని రకాల వనరులు, మానసిక, ఆర్థిక, సమయ, ఈ అన్ని వనరులను వెచ్చించి పనిచేయడానికి సిద్ధపడి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
మనిషి జీవించడానికి ఎన్ని యాతనలు పడాలనో బహుశా మా ఊరికి బయట ఉన్నటువంటి వాడలను చూస్తే తెలుస్తుంది. అటువంటి కుటుంబంలో నుంచి మా అయ్యలు, మా నాన్న ఎంతటి ఈత ఈదారు. ఈత అంటే ఈత వస్తే బతుకుతారా అనేది, కానీ మా అయ్యలు, మా అయ్య ఎదురు ఈత అనే అటువంటిది కూడా నేర్చినటువంటి వాడు, నేర్పినటువంటి వాడు, అందులో నాకు కూడా నేర్పినటువంటి వాడు. మా అయ్యకు చదువు
మన సంస్కృతి అంతా విష సంస్కృతి జరుగుతుందనే ఒక హృదయంలో ఒక భారం పెట్టుకొని మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఇంకా ఎక్కువ మొత్తంలో ఇలాగ సపోర్ట్ చేస్తే ఇది ఇంకా బాగుంటుంది. మన కుటుంబాలు కూడా మెరుగైనటువంటి జీవనాన్ని కొనసాగించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ అందరి సపోర్ట్కి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నర్సంపేట ప్రెసిడెంట్ డిటిఎఫ్ సర్దార్ సార్ గారిని ఆహ్వానిస్తున్నాం.
మొదట మృతి చెందినటువంటి ఈదుల సాంబయ్యకు జోహార్లు అర్పిస్తూ, వారి కుటుంబ సభ్యులందరికీ మరియు ఈ యాది సభ నిర్వహించినటువంటి బాధ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ మా ఫెడరేషన్ సంఘం సభ్యులు, మిత్రులు మన జీదుల సాగర్ భాయ్కి, మల్లేష్కు, భాస్కర్కు అందరికీ అభినందనలు తెలుపుతూ, వాస్తవంగా అంటే మారుతున్నటువంటి సమాజంలో, అంటే సంస్కృతి మారిపోయి వాస్తవంగా అంటే లోకల్ గ్రామీణ ప్రాంతంలో అక్కడున్న కుల కట్టుబాట్లు కావచ్చు, ఇంకా వివిధ సామాజికమైనటువంటి బాధ్యతల వల్ల కొన్ని మార్పులు అనేది జరుగుతున్నాయి. సరే, అవి ఎంత చెప్పినా కూడా సరే, మార్పు కోసం మాలాంటి మిత్రులు, మాలాంటి ఫెడరేషన్ సంఘంలో మేము కూడా చెప్తాం. ప్రభుత్వం కూడా మా ఫెడరేషన్లో సభ్యుడే అయినప్పటికీ కూడా తను మా ఫెడరేషన్కి కట్టుబడుతూ ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అందుకోసమే ఆ మిత్రుడిని మేము ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగానే మేము ఎప్పుడు కూడా గుర్తించగలుగుతాం. తర్వాత ఈ కుటుంబ నేపథ్యం చూసినట్లయితే సాంబయ్య అనేది వీళ్ళ, అంటే వీళ్ళ కుటుంబం యొక్క శ్రామికమైనటువంటి కుటుంబం అయినప్పటికీ కూడా వారి యొక్క పిల్లలను ఉన్నత చదువులు చదివించగలిగాడు. అంటే ఒక తర్వాత అట్లా కాకుండా ఒక కమ్యూనిస్టు భావంతో ఉండి, అంటే పటేళ్ళ దగ్గర పటేల్ పటేల్ అనేది ఎవరి వాళ్ళది అనేది కూడా ఆ విధంగా వివరించుకుంటూ ఇలా తన పిల్లలను కూడా ఒక ప్రయోజకులను చేయడం జరిగింది. మరి ఆ విధంగా సాంబయ్య అనేటువంటిది అంటే ఇక్కడ వీళ్ళ కులపరంగా చూసినట్లయితే వీళ్ళు పెద్ద కుటుంబం, ఈదులోది పెద్ద కుటుంబం.
డాక్టర్
జగదీశ్వర్ సార్, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సుధన్న, అదేవిధంగా వెంకన్న, ఈ యాది ఈదుల సాంబయ్య గారి యాది సభకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా వ్యక్తిగతంగా, అదేవిధంగా పార్టీ తరఫున కూడా పేరు పేరున విప్లవం తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా ఈ వాడకి కానీ లేకపోతే ఈ కుటుంబానికి కానీ ఈ విలేజ్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే అది మొదటి కాంచెలు కూడా కమ్యూనిస్ట్ పార్టీ భావజాలంతో పెరిగినటువంటి ఒక కుటుంబం ఇది. ఆ కుటుంబ నేపథ్యం తన వారసులకి వర్తింపజేసేటట్టు కూడా చదువు రాకపోయినా ఆ చైతన్యాన్ని కొంత అందించి సమాజంలో జరుగుతున్నటువంటి అణచివేతలకు వ్యతిరేకంగా వాళ్ళ శాయశక్తులా కొంత పోరాటం చేసే స్థాయికి పెద్దాయన సాంబయ్య గారు తీసుకురావటం, ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా కూడా అణచివేతకి దూరంగా ఉన్నటువంటి వర్గం నుంచి కూడా ఒక చైతన్యాన్ని పుణికిపుచ్చుకొని పోరాటం చేసిన దాంట్లో ఈ కుటుంబం కూడా ఒకటే అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. పెద్దాయన అంటే ఒక రకంగా మేము అన్నదమ్ముల లెక్కనే పిలుచుకునే వాళ్ళం, తండ్రి లెక్కనే తను పిలిచేవాడు. మేము చిన్నతనంలో ఉన్నప్పుడు కూడా కొంత రాకపోకలు అనేది కుటుంబంతో జరిగేటి. సిపిఐ ఎంసీపీఐ పార్టీ ఉన్నప్పుడు కూడా రాజకీయాలు ఏవైనా కొంత ఎర్రజెండా స్వభావం ఉన్నటువంటి వాళ్ళుగా వచ్చి భావాల్ని అప్పుడెప్పుడు పంచుకునేటోళ్ళం. ఈ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం.
ఆత్మీయ బహుజన పలకరింపుకు విచ్చేసినటువంటి అతిరథ మహారథులందరికీ, వివిధ సంఘాల బాధ్యులందరికీ, సహచర ఉపాధ్యాయ సంఘాల బాధ్యులందరికీ, ప్రజా సంఘాల బాధ్యులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ముందుగా బాపు సాంబయ్యకు పుష్పాంజలి ఘటిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సహానుభూతిని తెలియజేస్తూ, మిత్రులారా, ఇవాళ మనం గల్లీకొక వినాయకుడిని పెట్టుకొని, డీజేల సౌండ్లు పెట్టుకొని మనుస్మృతిని 1000 పడగల్లో విస్తరింపజేస్తూ యువత అంతా మత్తులో డీజే డ్యాన్స్లో మునిగి ఉన్న సందర్భంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.
ఇది నిజంగా కూడా ఒక చారిత్రక సందర్భం. పుట్టిన ప్రతి మనిషి గిట్టక మానడు. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో చావు అనేది వస్తుంది. గతంలో ఇక్కడ మహనీయులు గౌతమ బుద్ధుడు చెప్పిన కథ ప్రకారం ఈ సందర్భంగా మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక తల్లి గౌతమ బుద్ధుడు ఒక గ్రామంలోకి వస్తే ఒక తల్లి గౌతమ బుద్ధుడికి బాగా శక్తులు ఉన్నాయట. ఈయన చనిపోయిన వాళ్ళని కూడా బతికిస్తారని తెలిస్తే తన 12 సంవత్సరాల కుమారుడు విషజ్వరంతో మరణిస్తే ఆ శవాన్ని తీసుకొని పోయి గౌతమ బుద్ధుని కాళ్ళ మీద వేస్తుంది మిత్రులారా. అప్పుడు గౌతమ బుద్ధుడు ఆలోచించి ఒక ఇంటి నుంచి ఒక పిడికెడు ఆవాలు తీసుకురండి, తీసుకొచ్చే ముందు ఆ ఇంట్లో ఎవరైనా చనిపోయినా లేదా అడగండి, అట్లా ఎవరైనా చనిపోయి ఉంటే ఆ ఇంటి నుంచి ఆవాలు తీసుకొని రండి అని చెప్పేసి ఆ అమ్మకు గౌతమ బుద్ధుడు చెప్తాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు చెప్పిన మాటను అందుకొని ఆ తల్లి కడుపు శోకం నుంచి, దుఃఖం నుంచి తన కొడుకును ఎట్లయినా బ్రతికించుకోవాలని ఆతృతతోటి ఒక పెద్ద గ్రామం, 5,000 జనాభా ఉన్న గ్రామం ఉంటే గడప గడపకెళ్ళి ఒక పిడికెడు ఆవాలు పెట్టండి, నా కొడుకును ఒక గౌతమ బుద్ధుడైన గొప్ప వ్యక్తి తథాగతుడు వచ్చినట్టు బతికిస్తాడు అని చెప్పేసి అడిగితే ప్రతి వాళ్ళు పిడికెడైందమ్మా నీకు సోలనైనా పెడతామని పట్టుకొచ్చే క్రమంలో మీ ఇంట్లో ఎవరైనా చనిపోయినా అని అడుగుతారు. అప్పుడు మా అత్త చనిపోయింది, మా మామ చనిపోయిండు, మా అల్లుడు చనిపోయిండు అని ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు ఉదయం అనంగా బయలుదేరిన ఆ తల్లి సంధ్య అవుతున్న వేళ, సూర్యాస్తమయం అవుతున్న వేళ ఒక ఇంటికి చేరుకునేసరికి ఆ ఇంట్లో చివరి ఇంట్లో కూడా, మా ఇంట్లో కూడా రీసెంట్గా ఒకరు చనిపోయినా చెప్పినాక ఆమెకు అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. అంటే పుట్టిన ప్రతి మనిషి మరణించక మానడు, కానీ నా కొడుకు కాస్త ముందుగా మరణించిండు అని చెప్పేసి జ్ఞానోదయం అయ్యి తన దగ్గరికి వచ్చి నాకు జ్ఞానోదయాన్ని అర్థమయ్యేటట్టు చేసిండ్రు అని చెప్పేసి ఆ పుట్టెడు దుఃఖంలో తన కొడుకును ఖననం చేసుకుంటుంది మిత్రులారా. సో ఈ సందర్భంగా మనం ఎందుకు ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటున్నాం అంటే ప్రతి ఇంట్లో చావు అనేది అనివార్యం. రేపు మనం కూడా ఖచ్చితంగా అకాల మరణం చెందాల్సిన సందర్భం ఉన్నది. ఆ సమయంలో కుటుంబం మొత్తం కూడా బాధాతప్త హృదయంతో ఉండి, దుఃఖిత మనస్సుతో ఉండి వారందరూ కూడా నిద్ర లేక సుమారు 101 టెంపరేచర్, నార్మల్ టెంపరేచర్ 101 మెదులుతూ ఉంటుంది. ఏడ్చి ఏడ్చి దుఃఖితులై ఉంటారు కాబట్టి నిద్ర కూడా సరిగా ఉండదు. కాబట్టి ఆ సమయంలో సాంప్రదాయం పేరుతోటి ఎట్లా సాంప్రదాయాలు మారినాయి అనే దానికి ఒక ఈ సందర్భంగా ఈ వినాయక చవితికి సంబంధించిన ఒక కథ ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా మిత్రులారా. ఒక నిష్ఠాగరిష్ఠుడైన బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు ఒక తన పౌరోహిత్యం కోసం గ్రామంలోకి వెళ్తుంటే ఒక పిల్లి అడ్డం వచ్చిందట. ఆ పిల్లిని పక్క జరిపిపోయినాక కూడా ఆ పిల్లి అక్కడే మియావ్ మియావ్ అని మొత్తుకుంటే ఆయనకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగి వచ్చి ఆ పిల్లిని చూస్తే ఆ పిల్లికి కాలుకు గాయమై ఉండి రక్తం కారుతూ ఉంటుందట మిత్రులారా. అయ్యో ఇది పిల్లికి గాయమైందని తన చేతిలోకి తీసుకొని వచ్చి తన భార్యకి ఇచ్చి కొంచెం పసుపు నూనె పోసి కట్టుకట్టి దానికి కొంచెం పాలు పోస్తాడు. అట్లా ఆ పిల్లికి ఆ కుటుంబంలో ఒక భాగస్వామిగా అయ్యి అది సాధు జంతువుగా మారి లిబిడో అంటారు, అది కాళ్ళలో తిరుగుకుంటా తోక లేపి ఆ మనుషులతో కలిసి బతుకుతూ ఉంటుంది.
ఆ క్రమంలో ఆయన ప్రతిరోజు ధ్యానము, సూర్య నమస్కారాలు పఠనం చేసేటువంటి పండితుడు కాబట్టి ఆ క్రమంలో ప్రతిరోజు పిల్లి వచ్చి ఆయన తొడల మీద కూర్చొని గీకి ఆయన డిస్టర్బ్ చేస్తుంటుంది. అప్పుడు ఆయన ఈ కోళ్ళను కమ్మే ఒక పెద్ద గంపను కొనుక్కొచ్చి ఆ పిల్లిని తీసి ఆ గంప కింద వేసి ప్రతిరోజు ఆయన ధ్యానం చేస్తుంటాడు. ఇది తన ఒక 10-12 సంవత్సరాల కుమారుడు అది గమనిస్తాడు. కాలక్రమేణా ఆ పిల్లి చనిపోతుంది, వాళ్ళ తండ్రి గారు చనిపోతారు, వాళ్ళ కొడుకు పౌరోహిత్యం అందుకోవాల్సిన సందర్భం వస్తుంది, పూజలు చేయాల్సిన, ధ్యానం చేయాల్సిన సందర్భం వస్తుంది. అప్పుడు ఆ కొడుకు మార్కెట్కు పోయి పెట్ జంతువులను అమ్మేటువంటి, పెంపకం జంతువులను అమ్మే ఒక మార్కెట్కి పోయి ఆ పిల్లికి ఒక 5,000 రూపాయలు ఇచ్చి ఆ పిల్లిని కొనుక్కొని వచ్చి, పిల్లి అంటే అరిష్టం, దీన్ని గంప కింద కమ్మినాకనే మా నాన్న ధ్యానం చేసేది కాబట్టి దీన్ని గంప కింద కమ్మాలి అని గంప కింద కమ్మినాకనే ధ్యానం చేస్తాడు మిత్రుల. అట్లా ప్రాచీన బౌద్ధ కాలంలో పేరులోనే కడుపు చల్లా నుండి ఏడ్చి ఏడ్చి నిద్ర ఆహారాలు లేని మనుషులు వారికి ఘనాహారం పెట్టకూడదు, ద్రవాహారం పెట్టాలి, చల్లనివ్వాలి, వాళ్ళ శరీరాన్ని ఉష్ణోగ్రతను తగ్గియాలి అని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమాన్ని ప్రాచీన బౌద్ధ సంస్కృతిలో ఏర్పాటు చేస్తే ఇవాళ అది కడుపు చల్ల కార్యక్రమం అనేది దాని యొక్క రూపం మారిపోయి బావలు ఒకరోజు, బామ్మదలు ఒకరోజు, ఆడబిడ్డలు ఒకరోజు, క్లాస్మేట్స్ ఒకరోజు, ఇంటర్ క్లాస్మేట్స్ ఒకరోజు, డిగ్రీ క్లాస్మేట్స్ ఒకరోజు, ఉపాధ్యాయులు, సహచర ఉద్యోగస్తులు ఒకరోజు పెద్ద పెద్ద పొడుగు పొడుగు సీసాలు పట్టుకొని వచ్చి మటన్, చికెన్ అండి కంటిన్యూగా వాళ్ళకు ఏదైతే నాన్ వెజ్ తినకూడదో అదే నాన్ వెజ్ని అదే ఆల్కహాల్ని పోసి వారి ఆరోగ్యాన్ని మరింత క్షీణింపజేస్తున్నారు మిత్రుల. దాన్ని అందుకొని బహుజనిజంలో, స్వేరోయిజంలో ఈ కార్యక్రమాన్ని ముందుగా ఆదిలాబాద్ అడవుల్లో చేసిరు, ఆ తర్వాత పర్కలో చేసిరు. పర్కలో చేయడానికి ఒక సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా. గోవింద్ అని వాళ్ళ ఇంటి పేరు, తిరుపతి అని ఒక అబ్బాయి ఉంటాడు. ఒక్కడే
యాది సభకు పూర్తి నిర్వహణ ఏర్పాట్లు చేసినటువంటి రఘుపతి సార్ మిత్ర బృందానికి, మరి వేదికను అలంకరించినటువంటి కుటుంబ సభ్యులకు, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఒక సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను వారందరికీ కూడా. ప్రధానంగా ఈ యాది సభ అనేటువంటి ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో, ఇప్పుడున్నటువంటి సమాజంలో విస్తరించినటువంటి ఒక సామ్రాజ్యవాద విష సంస్కృతి వ్యతిరేకంగా నేటి సమాజంలో యువత ఏ రకంగా ఉండాలి, యువత ఆలోచన విధానాన్ని మనం ఈ సమాజ మార్పు కోసం ఎటువైపు మలుచుకోవాలి అనేటువంటి ఆలోచనతో నిర్వహించడం అనేటువంటి చాలా గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ సాంబయ్య గారి కుటుంబం ఒక దళిత కుటుంబం అయినప్పటికీ, వెనుకబడినటువంటి కుటుంబం అయినప్పటికీ, తమ పిల్లల్ని కూడా ప్రయోజకుల్ని చేయడానికి తాను ఇక్కడ మొదటి నుంచి కూడా ఇక్కడ ఒక కమ్యూనిస్టు ఆదర్శమైనటువంటి ఒక భావజాలంతో ఇక్కడ ఈ యొక్క దళిత కుటుంబాలలో ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి వారు సాంబయ్య గారు అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఆ భావనతోటే ఈ రోజు ఉన్నటువంటి ఈ కాలనీలో తన కొడుకును కూడా ఒకరిని ఉపాధ్యాయులుగా చేసి ఈ సమాజంలో ఉన్నటువంటి ఒక అసమానతలు మార్చడం కోసం, ఈ సమాజంలో కులము మతము అనేటువంటి ఒక భిన్నమైన ఒక అభిప్రాయాలతో ప్రజల యొక్క జీవితాలను విచ్ఛిన్నం చేస్తున్నటువంటి ఒక భావాలకు వ్యతిరేకంగా ఈ ఒకరిని ఒకరు దోపిడీ చేసేటువంటి ఒక వ్యవస్థను సమూలంగా కూల్చివేసి సమాజ స్థాపన నిర్మాణం కోసం కృషి చేయడం కోసం ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా తన యొక్క ఉపాధ్యాయ సంఘంలో ఒక బాధ్యుడిగా పనిచేస్తూ అటువైపుగా ఆలోచించడం అనేటువంటి చాలా గొప్ప విషయంగా భావించాల్సిన ఒక అవసరం ఉంది. అలాంటి కుటుంబం తరఫున మనం ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం అనేటువంటి ఒక ఇడి వరకే పరిమితం కాకుండా రేపు భవిష్యత్తులో మనం ఎక్కడ కానీ ఈ సంస్కృతికి ఈ యొక్క విచ్చలవిడిగా జరుగుతున్నట్టు ఒక విష సంస్కృతికి వ్యతిరేకంగా మనం దీన్ని విస్తరించి ఆయా వివిధ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళం కావచ్చు, వివిధ సంఘాలలో ఉన్నటువంటి బాధ్యులం కావచ్చు, ఈ యొక్క విష సంస్కృతికి వ్యతిరేకంగా యువతను చైతన్యవంతం చేయడానికి మనంతా కూడా కృషి చేయాలని, అటువైపుగా మన ఆలోచనలు కొనసాగాలని మరొకసారి వారికి వారి యొక్క కుటుంబానికి ఈ యొక్క నిర్వహణ చేసినటువంటి యొక్క మిత్ర బృందానికి అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వస్తుందా?
అది కిందికే
దగ్గర
ఇది
ఇటు చూడే అబ్బా పెదనాన్న, ఇటు తిరిగా పెదనాన్న, ఇటు తిరుగు బాబా, ఇటు చూడు.
కిందికి
ఆ విడిపులేయండి.
స్టార్ట్ అవుతుంది.
విడిపూలు పైన చేయాలి.
అదేవిధంగా ప్రిన్సెస్ లో ఉన్న ప్రముఖులందరూ కూడా మహనీయులకు సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
నేను రోజు మొక్కుతాను మా తాత, నేను మొక్కుతాను.
వన్ వన్ బై దయచేసి ఫోటో తీసుకుంటాం. One by one.
ఒక్కొక్కరే అండి ఫోటో.
రమేష్ అన్న ఒకసారి నిలబడ.
ఉండండి అందరు.
రైట్ రైట్ రమ్మని.
ఇద్దరు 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 ఇద్దరు
ఇద్దరిద్దరే అండి.
ఇద్దరిద్దరు.
అన్నాడు అంటున్నాను.
లైటింగ్
ఎవరు తీస్తాను రమ్మని, ఎవరు తీస్తాను?
అన్న రమేష్ ఇస్తున్నాడు.
ఏనా వీడియో?
ఫోటో మంచిగా పడదు, ఫోటో మంచిగా పడదు.
నమస్తే.
లైటింగ్
ఓకేనా?
వీడియో కంటిన్యూ అవుతుంది
అప్పటికైనా
సార్.
మీరిద్దరే ఇల్లు ఒకసారి జంట తిరిగి.
అన్న అమ్మ కూడా తెలియవచ్చు పాపం.
నిన్న
విషయం తెలియదు.
అన్న రాదన్న ఉండాను.
కొత్తగా వచ్చింది, మళ్ళీ కొత్తగా చేసాం.
మహనీయుల చిత్రపటాలకు
ఏయ్ సుధాకర్, అరే.
ఆంగోత్ భద్రయ్య ఉన్నాడు. కాదు కాదు, ఆంగోత్ భద్రయ్య
నాకేదైనా ఇక్కడ రాజుబాబు వచ్చి నాకు
నువ్వే ఆపి మరి
రైట్.
పోలీస్
సార్ జరగండి.
మజిల్ మెమరీ అంటారు తెలుసా మీకు? ఎక్కడి ఉదయం పడుతున్నాను.
ఒకసారి క్లియర్గా అప్పుడు సాటర్న్ లైటు.
తర్వాత చెప్తుంది.
సభ్యులందరికీ కూడా నా సహానుభూతిని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోషల్ థింకర్స్ వీళ్ళకి నా అభినందనలు. ఎందుకంటే నేడున్నటువంటి యొక్క సమాజంలో దానికి భిన్న ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఒక సంస్కృతిని తీసుకొచ్చి అభివృద్ధి పరుస్తున్నటువంటి దానికి నా వంతు సహకారం కూడా ఎల్లప్పుడూ ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా రగన్న వాళ్ళు ఆహ్వానించినట్టు ఒకటి రెండు ఇలాంటి కార్యక్రమాలకు కూడా హాజరవటం అనేది జరిగింది. అట్లాగనే సమాజంలో మనం ఇంతకుముందు చెప్పినట్టు మనవాదం, ఒక మెజారిటీ మతం యొక్క ఆధిపత్యం కొనసాగుతున్నటువంటి నేటి పరిస్థితులలో ఇలాంటి ఆలోచనలు ఇంత పరిమితంగా కాకుండా వినాయకుల దగ్గర ఉన్నా, ఇంకో మోరీల దగ్గర కూర్చున్నా కొంచెం ఇలాంటి నిర్వహణలు కొంచెం విస్తృతంగానే మనం నిర్వహించగలిగి, మనం ఏమైతే ఆలోచిస్తున్నామో, ఏదైతే చెప్పదలుచుకున్నామో వాటిని వాళ్ళను కూడా ఆలోచింప చేసేటట్టుగా ఉంటే మంచిది అనేటువంటిది నాకున్నటువంటి ఒక అభిప్రాయం. ఇప్పుడు మాటకి మనం చెప్తున్నాం తిమ్మంపేట దాని నేపథ్యం, దాని గొప్పతనం అనేటువంటి. అలాంటి చోటనే ఎలాంటి పట్టింపులు లేకుండా, మిత్రుడు వచ్చినప్పుడే చెప్పినట్టు ఈ గ్రామంలో ఒక 15 దాకా వినాయక విగ్రహాలు ఉన్నాయి. వాటి దగ్గర అన్నదానాలు, వాటి దగ్గర డ్యాన్సులు, వాటి దగ్గర అనేక రకమైనటువంటి యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటిని నేపథ్యం అంతా మన చెవులలో రింగులు తిరుగుతూ ఉన్నాయి. వినాయకుడు ఒక మట్టి ముద్దతో చేస్తే ఒక ప్రాణం పోస్తే వినాయకుడు అయిండు, ఆయన ఆల తండ్రి తల నరికిండు, దాన్ని తీసుకొచ్చేసి ఆ తలనే అతికించలేని తండ్రి ఇంకేదో జంతువుని చేసిండు, ఒక భారీ ఆకారంలో ఉన్నటువంటి ఏనుగు తలని తీసుకొచ్చి ఒక చిన్నపిల్లగాడికి తలకి పెట్టడం అంటూ, శరీరానికి పెట్టడం అంటే సాధ్యమా? అనేక బాణీలతోటి ఇవన్నీ వస్తున్నాయి. అవన్నీ నమ్ముతున్నాం మనం. ఇప్పుడు అక్కడికి పుర ప్రముఖులుగా పిలిస్తే అక్కడికి ప్రసాదానికి పోతున్నాం, పుర ప్రముఖులుగా పిలిస్తే అక్కడికి భోజనాలకు పోతున్నాం, మళ్ళీ ఇలాంటి వాటికి కూడా మనం వస్తున్నాం. నేను అనేది ఏంటంటే ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఒక సంస్కృతి అంటే దానికే నిలబడగలిగి, దానికే సపోర్ట్ చేయగలిగి, దాని గురించి చెప్పగలిగితే మిగతా వాళ్ళు ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటిది నాకు అనిపించినటువంటిది. మనం చాలా విషయాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. అంటే దీన్ని విస్తృతపరచాలన్నటువంటిది సందర్భం కాకుండా వెంకటేశ్వర సార్ కానీ, రడన్సేనన్న కానీ, సర్దార్ అన్న కానీ, నేను వచ్చిన కొత్తలో చాలా సందర్భాలు చెప్పాను నేను. నేపథ్యం మనం పక్క ఊరికి పోయినప్పుడు మన ఊరు గురించి గొప్పగా చెప్తా ఉన్నారు కమ్యూనిస్టులని. ఇవాళ ఆ పేరుకు మాత్రమే కమ్యూనిస్టులుగా ఆ పేరే ఉన్నది తప్ప ఆ భావాజాలం, ఆ ఆలోచన విధానం, ఆ అన్యాయాల మీద ప్రశ్న, ఈ అవివేకాల మీద ప్రశ్న అంటుంటిది చాలా పూర్గా ఉంది. కాబట్టి దీన్ని గత వారసత్వాన్ని అనుకున్నా, లేకపోతే వీళ్ళు ఇంకా చాలా కష్ట పరిస్థితులలో కూడా పనిచేశారు. నాకు సుధన్న తెలుసు, ఇప్పుడు సాంబబాబు తెలుసు. ఆ తర్వాత వచ్చినటువంటి దాంట్లో ఇంతకుముందుకు ఉపోద్ఘాతంలో ఉన్న వెంకటేశ్వరుల గురించి రఘుపతన్న చెప్పిండు. ఈ ఊర్లో అలాంటి చాలా కష్టభరితమైనటువంటి యొక్క సమస్యలు ఫేస్ చేసింది.
ఈదుల సాంబయ్య గారి కడుపు చల్ల కార్యక్రమానికి హాజరైన విలేజ్ ప్రముఖులు, బయట నుంచి వచ్చిన బాధ్యులందరికీ మరియు వారి కుటుంబ సభ్యులకి
సానుభూతి సంతాపం తెలియజేస్తూ, ఈరోజు రౌపా సార్ చెప్పినట్టుగా ఇవాళ భారతదేశంలోనే ఒక విద్యావేత్తలుగా బహుజనుల నుంచి వచ్చి సావిత్రిబాయి పూలే కానీ వాళ్ళందరూ కూడా ఒక దేశానికి దిక్సూచిగా ఉండి, ఇప్పుడు బౌద్ధులను వాళ్ళని ఆదర్శం తీసుకొని ఈరోజు వాళ్ళు కూడా ఒక విద్యారంగం అంటే మొట్టమొదటి మహిళా టీచర్గా ఈరోజు భారతదేశంలో పరిచయమైన దానికి ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు ఇట్లాంటి సెరువు వాళ్ళు కానీ, లేకపోతే ఈ సోషల్ వర్కర్స్ కానీ అందరూ ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా శుభపరిణామం. ఎందుకంటే తిమ్మంపేటలో ఈదులోళ్ళు అంటే ఒక దళిత కాలనీలోనే ఒక పెద్ద కుటుంబం. వాళ్ళ నాన్నలే అంటే వాళ్ళ అన్నదమ్ములు ఆరుగురు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా ఒక పెద్ద కుటుంబంగా ఈరోజు కాలనీలో ఉన్న పరిస్థితి. వాళ్ళందరూ కూడా గతంలో ఒక కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తూ దాని వెలుగులోనే ఉన్న పరిస్థితిని మా అంటే విలేజ్లో అందరికీ తెలుసు.
అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, రాజకీయ ప్రముఖులు, పాత్రికేయులు, ముఖ్యంగా వెంకటేశ్వర్లు, ఈదుల వెంకటేశ్వర్లు గారికి సంబంధించినటువంటి వాళ్ళ ఫెడరేషన్ సంబంధించి కానీ, తర్వాత వాళ్ళ స్కూల్కి సంబంధించి ఆయన జీవన క్రమంలో ఆయన పరిచయం ఉన్నటువంటి, ఆయన వర్క్ చేసినటువంటి, ఆయనతో పరిచయం ఉన్నటువంటి టీచర్లు కానీ, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, తర్వాత ఈ అంబేద్కర్ యువజన సంఘం సంబంధించిన సభ్యులు, మరి స్వేరోమిత్రులు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా జై భీములు. మరి ఈ యొక్క యాది సభను ఉద్దేశించి మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా జై భీములు తెలియజేస్తూ, ఇది ఒక నూతనమైనటువంటి సంస్కృతి. అది ఆల్రెడీ ఇప్పటిదాకా పెద్దలందరూ ప్రతి ఒక్కరు వివరంగా వివరించారు. సో ఇప్పుడున్నటువంటి సమాజంలో యువత మత్తుపానీయాలకు అలవాటు పడి వాళ్ళ యొక్క జీవితాలను కంప్లీట్గా ఛిద్రం చేసుకున్నటువంటి పరిస్థితి నుంచి ఒక నూతన ఒరవడిని తీసుకొచ్చేటువంటి ఒక మంచి నూతన సంస్కృతి. కాబట్టి ప్రతి ఒక్కరం అన్ని సామాజిక వర్గాలలో ఇటువంటి ఆలోచన విధానాన్ని మనం అందరం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ ఎంతో కొంత బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మంచి ఇన్ఫ్లుయెన్సర్, ప్రతి ఒక్కరూ ప్రభావితం చేయగలిగినటువంటి మేధస్సు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఇక నుంచి మనం ఎక్కడ ఏ కార్యక్రమంకి వెళ్ళినా ఇటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేయడం ద్వారా వాళ్ళ ఆలోచనలో ఎంతో కొంత మార్పు తీసుకురావడానికి మనం ఎంతో కొంత ఆలోచన కలిగించిన వ్యక్తులం అవుతాం. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మేధావులకు, ప్రతి ఒక్క వ్యక్తులకు నేను ప్రత్యేకంగా విన్నవించింది అంటే, ఇటువంటి సంస్కృతిని రాబోయే తరాలకు మనం పరిచయం చేయడం ద్వారా ఒక నూతన సంస్కృతిని ఏర్పాటు చేయడానికి మనం పునాదులు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించే ప్రయత్నం చేయమని ప్రతి ఒక్కరికి విన్నవిస్తూ, ఈ యొక్క మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి శ్రమకూర్చి ఇంత దూరం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికీ భోజనం సిద్ధం చేయబడింది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా భోజనం చేసి వెళ్ళాలి అని తెలియజేస్తూ మనస్ఫూర్తిగా జై భీమ్ తెలియజేస్తున్నాను. Thank you.
యాది సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు.
ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా మంచి ఆలోచన. యాది సభల పేరు విన్నా కానీ ఇట్లా కడుపుసల్ల అనేది నేను వాస్తవం కొత్తగా వింటున్నా. కడుపుసల్ల అంటే మామూలుగా మీరు అన్నట్టు చేసేది వేరే ఉంటుంది. ఇట్లాంటి సంస్కృతి రావడం అనేది చాలా కనువిప్పు. ఈ బహుజనులు అంటే కేవలం ఒక అర్జునులే కాకుండా మేము కూడా బహుజనులమే. మన అంటే చాతుర్వర్ణ వ్యవస్థలో మనందరం శూద్రులం అయిపోయింది. మా కులాల్లో కూడా ఇట్లా చేయడం అనేది చేసుకుంటే కూడా మేము సపోర్ట్ చేయడానికి ఉంది. కాకపోతే ఈ మారుతున్న ఈ ఏంటి జీవన పరిణామ క్రమంలో కొన్ని పరిస్థితులకు అనుగుణంగా మారకపోతే మనల్ని వేరే చూసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక మా ఊరి గురించి, మా <laughs> చాలా గురించి అందరు చెప్పింది, ఏం చెప్పాల్సిన లేదు. ఈయన మా తండ్రి లాంటి వాడే ఇక నాకు. మా ఫాదరు మొన్న చనిపోయిందని తెలియగానే ఇంటి నుంచి ఇంటి ముందరికి వచ్చింది. నేను సామాన్య చూడాలరా, నన్ను బండికి ఇసుకోపో అంటే కాళ్ళు లేతలేదు, బండి మీద కూర్చోబెట్టలేదు లేదు. అది పరిస్థితి.